ప్రభు యేసుక్రీస్తు ఘనమైన నామములో నా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు అంశం ఏంటంటే దేవుని దృష్టిలో నిర్దోషులు ఎవరు అనే విషయాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు ద్వారా తన యొక్క కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడ మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాను. సృష్టికర్త అయిన దేవుడు, మనం సృజించిన దేవుడు, తన పోలికలో నిర్మాణం చేసిన దేవుడు మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే ఎల్లప్పుడూ అట మనం దేవుని ఎదుట పరిశుద్ధులుగాను నిర్దోషులుగా ఉండాలి. నిర్దోషి అంటే అర్థము నేరారోపణ లేనివాడు, నేరము అభియోగం లేనివాడు, నేరము చేయనివాడిగా, మంచివాడిగా, నీతిమంతుడిగా ఎల్లప్పుడూ దేవుని కనబడాలని సృష్టికర్త దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మనుషులు ఏమనుకుంటున్నారంటే ఈరోజు మునుపు మేము దేవుణ్ణి ఎరగక మునుపు మందు తాగాము, వ్యభిచరించాము, సిగరెట్ కొట్టాము, గుట్కాలు తిన్నాము, అబద్ధాలు ఆడాము, మోహపు చూపులు చూసాము, పొరుగు వారిని బాగా ఆశించాము, ఇలాంటివన్నీ చేసాం. కానీ ఇప్పుడు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత మాత్రము మేము ఏ పాపము చేయట్లేదు, మేము ఎల్లప్పుడూ దేవుని ఎదుట నిర్దోషులుగా ఉన్నాము. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, మీరు మమ్మల్ని చెక్ చేసిన తర్వాత ఎక్కడ కూడా మేము దోషిగా కనబడమన్న సంగతి చాలామంది చెప్పుకుంటూ ఉన్నారు. గొప్పగా చెప్పుకునేవారు ఉన్నారు, సాక్ష్యం చెప్పేవారు ఉన్నారు, లేదా తనకు తానుగా నేను పాపం చేయట్లేదు, దోషిని అని చెప్పి, నేను నిర్దోషి అని చెప్పి హెచ్చించుకునే వారు కూడా ఉన్నారు. అయితే వాస్తవానికి నువ్వు దోషివా నిర్దోషివా అని చెప్పాల్సింది నీవు కాదు, దేవుడు చెప్పాలి. ఇదిగో ఇతగాడు నిర్దోషి అని ఎవరు చెప్పాలి? దేవుడు చెప్పాలి. దేవుడు సర్టిఫికేట్ ఇవ్వాలి. మనుషులు ఏం చేస్తారంటే పాపాలు చేస్తారు, ఇతరులకి ఏం చేస్తారంటే ప్రేమగా మాట్లాడతారు, పలకరింపిస్తారు, లేదా జోబులో ఉంటే 100-50 సాయం చేస్తారు, లేదా వచ్చినోడిని భోజనం తిన్నారా అని అంటుంటారు. ఇలాంటి క్రియలు బట్టి ఇరుగు పొరుగు వారు కానీ సమాజం ఏమనుకుంటుందంటే ఈమె చాలా మంచివాడు, లేదా ఈమె ఇతగాడు చాలా మంచివాడు అనుకుంటారు. వాస్తవానికి ఈ మంచితనం అనేది నువ్వు చేసే క్రియలు బట్టి కాదు. అసలు దేవుని దృష్టికి నిర్దోషిగా ఉండాలంటే ఎలా ఉండాలో మొదట తెలుసుకోవాలి.
ఇది మనం ఒకసారి గ్రంథం ద్వారా మనం ఆలోచన చేద్దాము. తండ్రి అయిన దేవుడు యెహెజ్కేలు ద్వారా చెప్పబడినటువంటి మాట, యెహెజ్కేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట ఒకసారి చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 6 నుండి 9 వచనాలు చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం 6 నుండి 9 వచనాలు. పర్వతముల మీద భోజనం చేయకయు, ఇశ్రాయేలు పెట్టుకున్న విగ్రహముల తట్టు చూడకయు, తన పొరుగువాని భార్యను చెరపకయు, బహిష్టమైన దానిని కూడకయు, ఎవరినైనాను బాధ పెట్టకయు, రుణస్థునికి అతని తాకట్టుని చెల్లించి బలాత్కారం చేత ఎవరికైనా నష్టం కలుగు చేయకుండా నుండి వాడై ఆకలి వానికి ఆహారం ఇచ్చి, దిగంబరికి బట్ట ఇచ్చి, వడ్డీకి అప్పియకయు, లాభము చేపట్టకయు, అన్యాయము చేయకయు, నిష్పక్షపాతముగా న్యాయము తీర్చి యథార్థపరుడై నా కట్టలను గైకొనుచు నా విధులను అనుసరించిన యెడల వాడే నిర్దోషియగును, నిజముగా వాడు బ్రతుకును. ఇది ప్రభువైన యెహోవా వాక్కు. ఒక వ్యక్తి దోషి ఎలా అవుతాడనే సంగతి ఇక్కడ చెప్పాడు. రెండో మాటలు ఏం చెప్పాడంటే నిర్దోషి ఎలా అవుతాడో కూడా చెప్పాడు. ఎవడు దోషి అని ఇక్కడ చెప్తాడంటే పర్వతల మీద భోజనం చేయొచ్చు అన్నాడు. పర్వతల మీద అంటే పూర్వకాలంలో ఏం చేశారంటే పర్వతల మీద ఒక బలిపీఠాన్ని కట్టి ఇది మేము దేవుడికి బలిస్తున్నామని చెప్పి అక్కడ జంతు బలిని ఇవన్నీ చేసేసి అక్కడ భోజనాలు చేసేవారు. ఇప్పుడు కూడా మనం చూస్తే గ్రామ గ్రామ ఊరి చివరిలో ఈ దేవతలకు విగ్రహారాధన చేసే దేవతలకు వాళ్ళు ఏం చేస్తారు, మేకను కోడిని బలిగా ఇచ్చి అక్కడ భోజనాలు పెట్టుకొని అక్కడ సంబరంగా కార్యక్రమాన్ని ముగిస్తూ ఉంటారు. అయితే క్రీస్తులు ధరించుకున్న వారు అలాంటివి చేయకండి. ఈరోజు చాలామంది ఏమంటారంటే, ఇదిగో సంబరానికి మా వాళ్ళు పిలిచారండి, వాళ్ళట అంటే మొక్కుది పెట్టదు కానీ భోజనం రమ్మన్నారంట. అసలు అక్కడ ఉద్దేశం ఏంటి? అక్కడ ఉద్దేశం ఏంటి అది మనం తెలుసుకోవాలి. ఈరోజు చాలామంది క్రైస్తవులు చేస్తూ ఉన్నారు. అది అలాంటి దాని మీద మక్కువ చూపిస్తున్నారు. ఏమంటే వాళ్ళు చెప్పారు మేము అలాంటి వండమని. అక్కడ ఉద్దేశం ఏంటి, ఏ ఉద్దేశంతో అక్కడ భోజనాలు జరుగుతున్నాయి, ఇది మనం ఆలోచన చేయాలి. ఇలా చేసేవాడు ఏమవుతాడంటే దేవుని దృష్టికి దోషిగా ఉంటాడు తప్ప నిర్దోషి అవడు. మనిషి ఏమనుకుంటాడంటే నేను వెళ్ళాను కానీ పిలిచారు కానీ నేను మొక్కుబడి తినలేదు, సపడి నువ్వు చూసావా ఏంటి అక్కడ అది వండినప్పుడు కానీ ఏం చేసి ఉంటున్నావా? ఇది ఆలోచన చేయాలి. అసలు ఏ ఉద్దేశంతో అక్కడ భోజనం పెట్టారు.
మరి ఆ మాటకు వస్తే వినాయక చవితి రోజు జరుపుతారు మన సహోదరులందరూ, హిందూ బంధువులందరూ. విగ్రహాన్ని పాతి పెట్టేస్తారు వాళ్ళు. పాతి పెట్టేసి అంటే నిమగ్నం చేసిన తర్వాత వారు కొంత అన్నదానం చేస్తారు. చాలామంది తినరు. మరి అక్కడ ఏ ఉద్దేశంతో పెట్టారు అక్కడ? అది మనకు కనపడలేదు. అక్కడ విగ్రహం లేదు కదా, అక్కడ నిమగ్నం చేశారు కదా, నేను తింటాననేది సబబు కాదు. ఇది ఆలోచన చేయాలా. ఇలా చేసిన వాడు దేవుని దృష్టి దోష అవుతాడు తప్ప నిర్దోషి కాడు అని మొదటి పాయింట్. రెండు, ఇశ్రాయేలు పెట్టుకునే విగ్రహముల తట్టు చూడకయు అన్నాడు. ఇశ్రాయేలు దేవుని విరుద్ధంగా ఏం చేశారంటే విగ్రహాలు చేశారు. ఇప్పుడు మీరు మనవచ్చు, అయ్యో మేము క్రైస్తవులం కదండి, మేము విగ్రహాలు చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? క్రైస్తవులు అని చెప్పబడుతున్న మీరు విపరీత విగ్రహం చేస్తున్నారు. ఎలాగో చెప్తాను. కెట్టల మీద ఒక సిలువ ఉంటుంది, ఇంటి మీద ఒక సిలువ ఉంటుంది, ఇంటి కిటికీల మీద ఒక సిలువ ఉంటుంది, ఇంటి డోర్ మీద సిలువ ఉంటుంది, నీ మెడలో ఒక సిలువ ఉంటుంది, నీ కొడుకు మెడలో ఒక సిలువ ఉంటుంది, నీ భార్య మెడలో ఒక బంగారము మంగళసూత్రాల మధ్యలో ఒక సిలువ ఉంటుంది, చేతి ఉంగరాల మీద ఒక సిలువ ఉంటుంది. మరి అది ఏంటది? విగ్రహం. యేసు ప్రభు కాని ఫోటో ఉంటుంది, సినిమా యాక్టర్ల ఫోటోలు నటించినవి, కరుణామణి దళాలు నటించారు కదా, ఇంగ్లీష్లో నటించినవి, తెలుగు యాక్టర్లు అంటే పెట్టుకోలేండి తెలిసిపోద్ది. ఇంగ్లీష్ యాక్టర్ల ఫోటోలు పెట్టుకోవడం, లేదా ఎవడో చిత్రకారుడు గీసి ఉంటాడు ఆ జుత్తుతోటి, ఆ ఫోటోలు నీ ఫోను స్క్రీన్ షాట్ మీద ఉంటుంది, నీ బైక్ మీద ఉంటుంది, నువ్వు వాడే కారు మీద ఉంటుంది. ఏమంటే నీ ఇంట్లో ఎక్కడ చూసినా ఉంటాయి, బెడ్రూమ్ అని చూస్తే అవే ఉంటాయి, మెయిన్ హాల్లో అవే ఉంటాయి. అరే మరియమ్మ గారి ఫోటోలు, మరి ఇవేంటివి? ఇస్రాయేళ్ళకి దేవుని రూపం తెలియదు, ఓకే వాళ్ళు వెళ్ళిపోయారు, చూశారు. మరి నువ్వు చేస్తుంది ఏంటి ఇప్పుడు? ఇదిగో యేసుప్రభు ఫోటో ఎవరు యేసుప్రభు ఎవరు చూసారా? మన ఇంట్లో ఉన్న తాత ముత్తాతలు, మన నాయనమ్మల ఫోటోలు, మా అమ్మగారి ఫోటో నాకు ఇదివరకు తెలియదండి ఎలా ఉంటుందో, ఎప్పుడో చిన్నప్పుడు ఆవిడ గురించి వెళ్ళిపోయింది, ఆవిడ ఫోటో మా వరకు లేదు. మరి మీ రెండు పోయడో 2000 సంవత్సరాల క్రితం మహానుభావుడు భూమి మీదకి వస్తే ఎక్కడ ఎవడు ఇంగ్లీష్ వాడు ఏదో ఒక యూట్యూబ్లో ఏదో పెట్టేసాడు, ఏదో క్లాత్ దొరికిందని. జరిగే పనైనా మన ఇంట్లో ఉన్న వస్తువులు దొరకవు. ఎంత మూర్ఖత్వం! విగ్రహాలతో చూడగలడు. మరి ఇవన్నీ విగ్రహాలు మీరు చూడలేదు, విగ్రహం కాదా? మరి ఆర్సీఎం బ్యాచ్ అంతా విగ్రహాలు పెడతారు. సిలువులు, యేసుప్రభు కాని ఫోటోలు, మరియమ్మ కాని ఫోటోలు, పరిశుద్ధాత్ముని గారు అయితే ఏకంగా ఒక పౌరంగా చేశారు, అది కూడా తెల్ల పౌరమే.
అక్కడ పావురం ఆకారం ఉంది బైబిల్లో. అమ్మో ఏ రంగు పెట్టదు పెట్టకూడదు, తెల్లగా పెడతాం, తెల్ల పావురం పెట్టారు. బైబిల్లో తెల్ల పావురం ఎక్కడ ఉంది? అక్కడ ఆకారం అన్నాడు, పావురం కూడా కదా, ఆకారము వలె అన్నాడు, వలె అన్నాడు, ఆకారం వలె అంటే పరిశుద్ధాత్మను ఏం చేయడం, పావురంగా చేస్తారు. ఒక పక్షి అయినా అని చేసి మరి విగ్రహాలు కావా? మరి నువ్వు నిర్దోషం ఎలా అవుతావు? దేవుడికి దోషమే విగ్రహ. అసలు దేవుడికి నచ్చంది ఏంటంటే విగ్రహారాధన. సృష్టికర్త అయిన దేవుడు సృష్టిలో ఉన్న ప్రతిమను తీసుకొచ్చి ఎవడో ఊహాచిత్రంలో గీసేది ఇది ప్రభు అంటే దేవుడు ఊరుకోడు. ఆయన కుమారుడు గురించి ఎవడో గీసేస్తే ఊరుకునేవాడు కాదు దేవుడు. కాబట్టి రెండో పాయింట్ ఏం చెప్తున్నాడంటే విగ్రహముల తట్టు చూడక అన్నాడు. మూడోది ఏం చెప్తున్నాడంటే తన పొరుగువాడిని భార్యను చెరపకయ్యు అన్నాడు. కట్టుకుని భార్య ఉంటుంది కానీ ఇంకొకటి భార్య కావాలని కోరుకుంటారు. మన క్రైస్తవ సమాజంలో బోల్డు మంది ఉన్నారు బ్యాచ్ అంతా కూడా. నేను గతంలో ఒక బాప్తిస్ట్ సంఘానికి వెళ్ళేవాడిని అప్పట్లో, సత్యం తెలియక. అప్పుడు అతగాడు ఆ మరదలతోనే ఉండేవాడు. ఇలాంటివి. కాబట్టి పొరుగువాడిని భార్యని ఆశించడం, ఇది చేయకండి, ఇలా చేసేవాడు దోషి అవుతాడు, నిర్దోషి అవడు అనే సంగతి తండ్రి అయిన దేవుడు తన ప్రవక్త యెహెజ్కేలు ద్వారా చెప్తున్నాడు. ఈరోజు చాలామంది దైవజనులు పిలువబడుతున్న వారు కూడాను ఇంకొకటి భార్యని తెచ్చుకొని పెళ్లి చేసుకొని ఈమె నా భార్య అని చెప్పుకున్నారు. ఒకటి భార్య నీవు కౌగుడు తెచ్చుకోవడం, నీ ఒళ్ళో తెచ్చుకోవడం చాలా పాపం. తీక్షణమైన ఉగ్రతకు నువ్వు గురైపోతావు. నీ పొరుగువాడి భార్యను ఆశించ. దావీదు గారి పరిస్థితి ఏమైందో ఒకసారి యోచన చేయండి. పొరుగువాడి భార్యను ఆశించడం వల్ల దావీదు పట్టిన గతి దేవుడు ఎలా పట్టించాడో ఒకసారి మనం ఆలోచన చేయండి. కాబట్టి పొరుగువాడి భార్యని ఈరోజు ఆశిస్తామన్నారు, మనసులో కూడా ఆశించకూడదు. ఈరోజు చాలామంది ఎక్కడ చూసినా ఈ బ్యాచ్ ఎక్కువ. నాలుగోదిగా చూస్తే బహిష్టమైన దాన్ని కూడకు అన్నాడు. బహిష్టం అంటే మెన్సెస్ అయినప్పుడు అది మన ఇంట్లో భార్య అయినా సరే, భార్యని ఆవిడ రక్తస్రావంతో ఉన్నప్పుడు అందరూ పోకూడదన్న సంగతి తెలియజేయప్పుడు ఈరోజు ఆ పాపం కూడా ఎక్కువ జరుగుతూ ఉంది. అలాగే ఐదవదిగా ఏం చెప్తున్నారంటే ఎవరినైనాను బాధ పెట్టకు అన్నాడు. అంటే ఎవరికి కూడా నీ నోటి మాట చేత కానీ క్రియ చేత కానీ ఎవరిని బాధ పెట్టకండి. ఈరోజు ఎంతోమంది మాటల చేత ఈ మధ్య కొండిగలు ఎక్కువ ఇప్పుడు ఎక్కడిదక్కడ అక్కడిదక్కడ న్యూస్ తేవడం గలిబిలు చేసేస్తున్నారు.
ఎంత దారుణం అంటే మాటల చేత బాధ, కులం చేత బాధిస్తున్నారు. మన భారతదేశం మీద మనం చెప్పక్కర్లేదు. ఎప్పుడు బీసీ మైనార్టీల మీద, దళితుల మీద, అగ్రవర్ణాలు ఈ దేశంలో మనుషుల్ని మనిషిగా చూడరు అసలు. చాలా భయంకరమైన స్థితి. ఈరోజు సంఘాల్లో కూడాను దైవజనులు చెప్పబడుతున్న వారు ధనవంతులకు ఒకలా ప్రయత్నిస్తారు, ఉద్యోగస్తులకు ఒకలా ప్రయత్నిస్తారు, అగ్రకులస్తులు అంటే ఒకలా ప్రయత్నిస్తారు. అలాగే ఒక కొంచెం ప్రార్థన వాక్యం వస్తే వాళ్ళకి ఒక కొంత ప్రయత్నిస్తారు, కొంచెం కానుక ఎక్కువ వేసి మరి ప్రయత్నిస్తారు, కొంచెం బట్టలు బాగుండి కొంచెం అందంగా సోగ్గా ఉంటే వాళ్ళని సంఘాలు ప్రయత్నిస్తారు. పక్క వారు ఎంతో బాధపడుతుంటారు, అరే మేము మొదటి నుండి సంఘానికి వస్తాం, వెనక్కి వచ్చిన కంటే వాళ్ళని గౌరవిస్తున్నారు పాస్టర్ గారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని బాధపడే సహోదరి సహోదరులు కూడా లక్షల్లో ఉన్నారు ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లో. నాకు తెలిసి ఎంతోమంది కలుస్తుంటారు నాకు. ఇది ఆలోచన చేయండి. నాశక ఎవరు ఈరోజు క్రీస్తు సంఘంలో కూడా ఒక సహోదరుడి మీద ఇంకో సహోదరుడు చెప్తుంటారు, అక్కడికి వెళ్ళి ఇంకోటి చెప్తారు. ఇతను మంచివాడు అనిపించుకోవడానికి ఇంకొక సహోదరుడి దగ్గరికి వెళ్ళి ఆడు చెడ్డోడండి, ఆడికి ఏం రాదండి, ఇదండి అదండి, ఆడికి పనికి మాలినోడండి. అసలు ఒక సహోదరుని పట్టుకొని పనికి మాలిన వాడని అనొచ్చా? పనికి మానివాడు అని పనికి మానివాడిని అసలు పనికి మానింది అసలు సృష్టికర్త దేవుడు నిర్మాణం చేస్తాడా? మరి నీ నోరా? నాది నోరేనా? పెంట గొప్ప. ఈరోజు ఒక దైవజనుడు, నీ జత పనివాడు, నీ తోటి సహోదరుని పట్టుకొని, మన క్రీస్తు సంఘంలో కూడా ఈ దరిద్రం ఉంది. కొంతమంది ఈ పని ఏంటంటే ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి తన మంచి అనిపించుకోవడానికి తోటి సహోదరుల మీద తప్పుగా మాట్లాడుతూ ఉంటారు, తప్పుగా చెప్తుంటారు. విచిత్రం ఏంటంటే అవతల వాడు తప్పు చెప్పినప్పుడు ఖండించకుండా యువతడు కూడాను ఎర్రిగొరిలాగా అవునవునవునవును అతగడు ఇదే అని అంటుంటారు. అంటే నువ్వు వాడితో ఏకీభవించావు, నీవు కూడా దోషమే, నువ్వు నిర్దోషం ఎలా అవుతావు దేవుని దృష్టిలో? తప్పు కదా. మొన్న ఒక సహోదరు బైబిల్ టీచర్, ఆయన చాలా పెద్ద ఆయన, చాలా మంచోడు. ఆయన నాకు సచిన్ చెప్పాడు. ఆయన 8 గంటల నుండి 9 వరకు పాపం ఫోన్ పెట్టకుండా ఎంతో బాధపడిపోతున్నాడు. అయ్యా నా గురించి ఆయన తప్పుగా మాట్లాడుతున్నాడు, చాలా బాధ అనిపించింది నాకు. మరి నువ్వు ఎలా నమ్మేవు నాయన నన్ను? నువ్వు ఖండించాలి కదా.
ఇప్పుడు ఇతరుల గురించి మాట్లాడినప్పుడు నీ గురించి ఇంకో దగ్గర మాట్లాడినా అప్పుడే ఖండించాలి కదా, ఎందుకు ఖండించలేదు? కాబట్టి నీలో కూడా పొరపాటు ఉంది అని ఆయనకు కూడా నేను ప్రేమపూర్వకంగా కోపడాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరినైనా బాధ పెట్టకు. దేవుని స్వరూపంలో పుట్టినటువంటి ఏ మనుషులు మనం బాధ పెట్టకూడదు. ఒకవేళ వాళ్ళు బాధపడితే మనం హ్యాపీగా తీసుకోవాలి. బాధ పెడితే ఏమొస్తుంది నీకు? నోటి మాట అనేది చాలా భయంకరమైన బాధను కలుగజేస్తుంది మనిషికి. కాబట్టి అలాగా చేసేవాడు అలాగా చాలా సంఘాలు తిరుగుతూ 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 ఉంటాడు, ఆడి పని అదే. కాబట్టి అలాంటి వాడికి దేవుడు దోషి అంటాడు తప్ప నిర్దోషి అండవు. చివరి ఆ రోజు మనం చూస్తే రుణస్థునికి అతని తాకట్టును చెల్లించి బలాత్కారము చేత ఎవరికైనా నష్టము కలుగ చేయకు. కొంతమంది పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇరుగు పొరుగు వారి దగ్గర బంగారం తెస్తారు. ఇదిగో మా పాపకి ఈరోజు లేదా మెచ్యూరిటీ ఫంక్షన్ అయింది, లేదా పుట్టినరోజు అయింది, మీ మెడలో చైన్ ఏమంటే 10 మంది చూస్తారని అంటారు, ఇస్తారు. కొంతమంది ఆ పుట్టినరోజు అయితే ఎవరు. కొంతమంది అయితే పాపం ఇంట్లో ఇబ్బంది ఉంది వదిన గారు ఒకసారి ఆ చైన్ ఎవరో తాకట్టు పెట్టుకుని మళ్ళీ మీకు ఇచ్చేస్తాను, అర్జెంట్ అవసరం చీటీ కట్టాలంటే వాళ్ళు ఇస్తారు. ఇచ్చినప్పుడు కాళ్ళు వేలు పట్టుకుంటారు. ఇది అడిగిన తర్వాత మరి ఫోన్లు ఎత్తరు, తిరిగి ఏంటి ఏంటి కంగారు అని పారిపోతామా ఇస్తామని అంటారు. ఇలాంటి వాడు దేవుడు దోషి అంటున్నాడు తప్ప నిర్దోషిగా అనడం లేదు. కాబట్టి దేవుడి దృష్టిలో దోషి అంటే నువ్వేమనుకుంటున్నావంటే, నిర్దోషి ఏమనుకుంటున్నావంటే, నేను తెల్లవారు వేగుజాము లెగిస్తే ప్రార్థన చేస్తాను, నేను తెల్లవారు లేకగానే మరి సువార్త ప్రకటిస్తాను, నేను తెల్లవారు లేక కలవాళ్ళందరికీ ఆతిథ్యం ఇస్తాను, అందరితో ప్రేమగా పలకరిస్తాను అని అనుకుంటున్నావు. కానీ నువ్వు దేవుడు చెప్పినవి మనుషులు చెప్పినవి చేసావు తప్ప దేవుడు చెప్పిన ఆత్మీయ పాఠాలు, ఆత్మీయ క్రియలు నువ్వు చేయడం లేదు. తద్వారా నువ్వు ఏమవుతున్నావు అంటే దేవుని దృష్టికి దోషం అయిపోతున్నావు. నిర్దోషిగా ఉండాలంటే ఏం చేయమంటున్నాడు కింద మనం చూస్తే ఆకలి గల వానికి ఆహారం ఇచ్చి, ఆకలితో ఉన్నాడు పడ్డనమియ్యు. రెండోది ఏమన్నాడు? దిగంబరికి బట్టలు ఇయ్యు అన్నాడు రెండోది. మూడు, వడ్డీ కప్పేవకు. ఎవరైనా నాకు ఎంతోమంది మోసం చేస్తారు, డబ్బులు తీసుకుని ఎవరు తింటే ఎవరు, కొంతమంది ఇస్తారు, కొంతమంది ఎవరు, అలాగే వడ్డీకి ఎవరు. కాబట్టి ఏం చేయాలంటే ఇచ్చిన తర్వాత ఇచ్చామనుకోండి, సహోదరు కష్టాలు ఉండి ఇవ్వాలా, ఇస్తే ఇచ్చే లేకపోతే లేదు, అలా ఇవ్వాలి. కొంతమంది సహోదరులకు వడ్డీకే ఇస్తారు, ఇవ్వకపోతే పచ్చి బూతులు తిడతారు. మరి దేవుని స్వభావం ఎక్కడుంది నీకు? కాబట్టి ఏమన్నాడంటే నిర్దోషిగా ఉన్నాడంటే ఆకలి గల వారికి ఆహారం ఇయ్యు, దిగంబరికి బట్టనిచ్చి, వడ్డీకి అప్పియకయు, లాభము చేపట్టకయు. వడ్డీకి ఇచ్చి లాభాలు చేపట్టకు.
దాని తర్వాత అన్యాయం చేయకు. తర్వాత నిష్పక్షపాతముగా న్యాయము తీర్చి యథార్థపరుడవై అన్నాడు. ఎవరైనా నీకు వచ్చి అయ్యా మాకు కొంచెం గొడవ వచ్చి దీంట్లో సమాధానపరచడం అనుకోండి, చాలా జాగ్రత్తగా ఏం చేయాలంటే ఆమె ఎవరు తప్పు ఎవరు ఒప్పు అని చెప్పి సమానత్వంగా గద్దించి వారిని పంపించాలి. అంతే తప్ప గొడవలు పెట్టేసి ఇది అది చేయకూడదు. నిష్పక్షపాతం అంటే పక్షపాతం లేకుండా న్యాయం తీర్చమన్నాడు. దాని తర్వాత ఏమన్నాడు? యథార్థపరుడు అన్నాడు. యథార్థత కలిగి ఉండాలి అన్నాడు. తండ్రి అయిన దేవుడు కూడా యేసు ప్రభు ద్వారా చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే యోహాను సువార్త 4:24లో యథార్థమైన ఆరాధన కావాలని కోరుకున్నాడు. అట్టి వారే కాదు తండ్రి కోరుకున్నాడు అన్నాడు. యథార్థత లేని వాడు సృష్టికర్తను చూడలేడట. కాబట్టి యథార్థపరుడవై నా కట్టలను అన్నాడు. అంటే దేవుడిచ్చిన శాసనాలు గైకొనుచు నా విధులను అనుసరించిన ఎడల వాడే నిర్దోషుడు. ఇవి చేస్తూ ఏం చేయాలి? దైవ ఆజ్ఞలు పాటించాలి. ఈరోజు దైవాజ్ఞలు పాటించిన వారు ఉన్నారు. ఏంటి? బైబిల్లో ఉపవాసాలు లేవు. పాయింట్ నెంబర్ 1, ఉపవాసాలు చేయమని అంటున్నారు. పాయింట్ నెంబర్ 2, క్రిస్మస్ లేదు. పాయింట్ నెంబర్ 3, ఈస్టర్ లేదు. పాయింట్ నెంబర్ 4, గుడ్ ఫ్రైడే లేదు. పాయింట్ నెంబర్ 5, జనవరి 1 లేదు. పాయింట్ నెంబర్ 6, భస్మ బుధవారం లేదు. పాయింట్ నెంబర్ 7, యూత్ క్రిస్మస్ అని, సెమీ క్రిస్మస్ అని, పాస్టర్ క్రిస్మస్ అని, దాని తర్వాత పాస్టర్ల క్రిస్మస్ అని, స్ట్రీట్ క్రిస్మస్ అని ఎన్ని ప్రవేశపెట్టారు ఇప్పుడు? ఇవి లేవు. బొట్లు గాజులు తీయమని ఈ ఆజ్ఞ, ఈ విధి విధానాలు లేవు. చచ్చిపోయిన పెట్లు పెట్టమని లేదు. ప్రత్యేకమైన క్రైస్తవులు చచ్చిపోతే ప్రత్యేకమైన శ్మశాన వాటిక అనేది గ్రంథంలో లేదు. ఎన్ని ప్రవేశపెట్టారు? ఇవి దేవుని ఆజ్ఞలు ఎక్కడున్నాయి? దేవుని విధులు ఎక్కడున్నాయి? దశంభాగాలు లేవు, కృతజ్ఞతగా లేవు, హృదయంలో ప్రేరేపణ వస్తే కానుకలు ఇవ్వండి అనే మాట లేదు. అలాగే ఎవరైనా కానుకలు వేస్తే కవర్లో పెట్టి ఇవ్వడం లేదు. అతనేమో ఈ కుడి చేతి ఎడమ చేతికి తెలియదు అన్నాడు. వీళ్ళేమో కవర్లో వేసి మైకుల్లో పెట్టి పలానా అన్నపూర్ణ, పలానా రమేష్ గారు, పలానా వెంకటేష్ గారు 100 రూపాయలు ఇచ్చారు, 1000 రూపాయలు ఇచ్చారు, ఏమనంటే ఇన్స్పైర్గా అంటున్నారు. అంటే వాళ్ళు ఎక్కువ, అంటే ఈ వారం వాళ్ళు అంతా ఇలా తెచ్చి ఇచ్చారు, రేపు ఎక్కువ తిండనే అయ్యగారు మైకులో చేస్తారు, రేపు పొద్దున మళ్ళీ బో నాయన ఎంత ఇచ్చాను అంత ఇచ్చాను. ఇవి ఎక్కడున్నాయి ఆజ్ఞలు? మీరు అందరూ దోషులు కాదా? నిర్దోషాలు అవుతారు, మీరు అందరూ దోషులే.
దేవుడు మిమ్మల్ని వదలడు. దేవుడు ఏమంటున్నాడు చూడండి అక్కడ, యథార్థపరుడువై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించిన యెడల వాడే నిర్దోషగును. ఎవడిక్కడ కట్టడలు అనుసరిస్తున్నాడు? ఒక్కడ లేడు. చిన్నపిల్లల బాప్తిసం ఎక్కడుంది? చిన్నపిల్లల బాప్తిసం ఎక్కడుంది? చిన్నపిల్లలదే పరలోక రాజ్యం అంటే చిన్నపిల్లలకి అసలు పాపం అంటే తెలియని వారికి కూడా నీరు బాప్తిసాలు ఇచ్చేస్తున్నారు. ఇంటి మీద స్టార్ ఎక్కడుంది? బైబిల్ లేదే. ఇంట్లో చెట్టు ఎక్కడుంది? బైబిల్ లేదే. ఆ చెట్టుకి డెకరేషన్ ఎక్కడుంది? లేదే. ఆలోచన చేయండి. దేవుని దృష్టికి నేను నిర్దోషం నువ్వు చెప్పుకుంటున్నావేమో, నువ్వు దోషివి. దేవుడి దృష్టికి ఎన్నో నేరాలు చేశావు అనే గ్రంథాన్ని పట్టుకొని, ఆ గ్రంథం నీ ఇంట్లో మీ నాన్న రాయలేదు, మీ తాత రాయలేదు, మీ ముత్తాత రాయలేదు. సృష్టికర్త అయిన దేవుడు రాసిన గ్రంథం అది. అది ఆయనది. That property belongs to God. సృష్టికర్త పరమాత్ముడు రాయించిన గ్రంథం అది. నీ చేతికి వచ్చిన తర్వాత ఆయన విధులేవి, ఆయన విధానాలేవి, ఆయన కట్టడలేవి. ఇవి ఎక్కడి నుండి వచ్చాయి? ఈ దరిద్రమంతా తెచ్చి ఆయన గ్రంథంలో కలిపేసి మేము నిర్దోషులు, మేము పవిత్రము పతితులము అని అంటే దేవుడు విడిచిపెట్ట, నువ్వు దోషివే. అది నేను చెప్పడం కాదు, ఆ ఉంటి చూపించమనండి ఎవరికైనా గ్రంథంలో ఒక్క రెఫరెన్స్ చూపించలేడు. కాబట్టి యోచన చేయాలి. నిర్దోషి ఎవడో దోషి ఎవడో ఈ భూమి మీద ఉన్నప్పుడు నువ్వు తేల్చుకోకపోతే రేపు దేవుడి చేతిలో ఉంటే మహాభయంకరం అన్నాడు అక్కడ సృష్టికర్త దేవుడు. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం మనం చూస్తే 10 నుండి 13 వచనాలు జాగ్రత్తగా అందరూ గ్రంథం చూసి ప్రసంగం వినండి. అయితే ఆ నీతిపరునికి కుమారుడు పుట్టగా వాడు బలాత్కారము చేయువాడవే ప్రాణహానికరుడై చేయరాని క్రియల్లో దేనైనా చేసి చేయవలసిన మంచి క్రియల్లో దేనైనా చేయకుని ఎడల, అనగా పర్వతల మీద భోజనం చేయుటయు, తన పొరుగువాని బారి చెరుపుటయు, దీనులను దరిద్రులను బాధపెట్టి బలాత్కారం చేత నష్టము కలుగు చేయుటయు, తాకట్టు చెల్లింపకపోవటయు, విగ్రహముల తట్టు చూసి హేయకృత్యము జరుగుటయు, అప్పిచ్చి వడ్డీ పుచ్చుకున్నటయు, లాభము చేపట్టుటయు, ఈ మొదలైన క్రియలు చేసిన యెడల వాడు బ్రతుకునా బ్రతుకుడు చంపేస్తున్నాడు దేవుడే. మీ ఇష్టం కాదు, దేవుడి గ్రంథం పట్టుకొని మీ ఇష్టానుసారంగా లోకంలో చెలరేగిపోయి మేము క్రైస్తవులు కూడా, అసలు నాకు తెలిసి ఎవడు క్రైస్తవులు లేడు ఇక్కడ, ఎవడో ఒకడో ఇద్దరు తప్ప అందరూ కాదు.
బ్రతుకునా? బ్రతుకుడు. ఈ హేయ క్రియలు అంటే ఏంటి? హేయం అంటే అసహ్యమైన క్రియలు. దేవుడు అసహ్యించే క్రియలు అవన్నీ చేసిన కనుషుగా అవశ్యముగా వానికి మరణశిక్ష విధింపబడిన చంపేస్తాడంట దేవుడే. వాడు తన ప్రాణమును తానే ఉత్తరవాది అగును. దేవుడు ఊరకని ఎవరిని కొట్టడు, దేవుడు ఊరకని ఎవరిని దోషారోపణ చేయడు, దేవుడు ఊరకని ఎవరిని తిట్టడు, దేవుడు ఊరకని ఎవరిని చంపడం. నీవు ఏదైతే గ్రంథాన్ని పట్టుకొని నేను సత్యాన్ని ప్రకటిస్తానో, దేవుని తెలుసుకొని అనుకొని ఆయన గ్రంథంలో లోక సంబంధమైనవి ఎలాగా నేత్రాశ, శరీరాశ, జీవడామని తీసుకొచ్చి అపవాదుని బోధన కలిపావో, నీ భుక్తి కోసము నువ్వు బ్రతుకుతూ తన పిల్లల్ని చెడుగుడు ఆడేస్తున్నావో, నీ సొంత జ్ఞానం చేత, అపవాది జ్ఞానం చేత నువ్వు దోషువు కాబట్టి నువ్వు నిర్దోషువు కావు. దేవుడిని చంపేస్తాడు. దేవుడే ఒక దినం వచ్చినప్పుడు ఏమైపోతుందంటే ఏం కాదు, ఆయన దగ్గరికి వెళ్ళేంత చూసుకుంటాడు. అందుకే అంటాడు యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 2వ అధ్యాయం మనం చూస్తే, మరలా యెహోవా అక్కడ ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. ఆ మాట వద్దులేండి, మరొక మాట చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 18:23 చూద్దాం చూడండి. దుష్టులు మరణమునందుల చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా అంటే ఇప్పుడు ఏమైపోయాడు? దేవుని కట్టడాలు, దేవుడిచ్చిన శాసనాలన్నీ పక్కన పెట్టేసి మానవులు ఇచ్చినటువంటి శాసనాలన్నీ కూడా ఇందులో జతపరిచి, ఇదిగో దేవుడు నాతో మాట్లాడి చేస్తే మంచిదని చెప్పిన వాళ్ళందరూ ఎవరట? దుష్టులు. ఆయన ఎంత మంచివాడు చూడండి. దుష్టులు మరణం నందు చేత నాకు ఎంత మాత్రమే సంతోషం కలిగినా, వారు చచ్చిపోవడం నాకు ఇష్టమా? నాకు ఇష్టం లేదు. మరి ఏం చేయమంటున్నాడు? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటియే నాకు సంతోషకరము అంటున్నాడు. ఇదే ప్రభు యెహోవా. ఎంత మంచి దేవుడు అండి మన తండ్రి అయిన దేవుడు. నువ్వు దుష్టుడు అయిపోయావు, నా ఆజ్ఞలు గైకొన్నావు కానీ, నా ఆజ్ఞలు తెలుసు అనుకుంటున్నావు కానీ నా కట్టడలు విధి విధాలు నీకు తెలియవు, లోక సంబంధం తెచ్చిపెట్టేశావు. నేను చెప్పినవి ఏవి కూడా బైబిల్లో గ్రంథంలో లేవు. కాబట్టి నువ్వు చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు ఏం చేయమన్నాడు? మారు మనసు పొందు, లేఖనాలు సరిగ్గా విభజించు, సత్యాన్ని గ్రహించు, సత్యాన్ని అవలంబించు, నీతిని అనుసరించు, దేవుని కట్టడలు ఏంటో మంచి దైవజనుడిగా నేర్చుకో. నీ స్వబుద్ధి చేత కాక, సొంత జ్ఞానం చేత కాక, అపవాది బోధించే బోధ కాక, క్రీస్తు బోధ ఏదో లక్ష్యముంచు, అపోస్తుల బోధ లక్ష్యముంచు, పరిశుద్ధాత్మల బోధ ఏదో లక్ష్యముంచు. అప్పుడు బ్రతుకుతావు. ప్రవర్తన దిద్దుకొని అన్నాడు తండ్రి అయిన దేవుడు. అందుకనయ్యా మేము బైబిల్ క్లాసులు పెడుతున్నాము.
బైబిల్ క్లాసులు పెడుతుంది దానికే, సత్యాన్ని గ్రహించండి అని, సత్యంతో విశ్వసించండి అని. సత్యం మిమ్మల్ని స్వతంత్రం చేస్తుంది, లేఖనం మిమ్మల్ని బ్రతికిస్తుంది. ఒకవేళ లేఖనం వినకపోతే ఆ లేఖనమైనటువంటి క్రీస్తు మిమ్మల్ని చంపుతాడు. అందులో ఏ డౌట్ లేదు, ఏ మొహమాటం లేదు. కాబట్టి 27 వచనంలో యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం 27 వచనంలో అద్భుత మాటలు చూడండి. మరియు దుష్టుడు తను చేయుచూ వచ్చిన దుష్టత్వం నుండి మరలి, ఏమైపోయావు నువ్వు? గ్రంథం పట్టుకొని నేను దైవజనుడిని విశ్వాసం అనుకుంటున్నావు కదా, కానీ కాదు, నువ్వు దోషం అయిపోయావు, దుష్టుడు అయిపోయావు, దేవుడు ఉగ్రత కింద ఉన్నా, నువ్వు నిర్దోషం కావు. కాబట్టి సృష్టికర్త దేవుడు ఏమన్నాడంటే, మరియు దుష్టుడు తను చేయుచూ వచ్చే దుష్టత్వం మరలే అంటే ఏం చేయాలా? దేవుని బోధ వైపు, సత్యం వైపు, అపోస్తుల బోధ వైపు మారి నీతి న్యాయములు జరిగించిన యెడలా, నీతిగా యథార్థముగా దేవుడు చెప్పిన బోధన లక్ష్యం ఉంచి దాని ప్రకారం నడిచి బ్రతికి తన జీవితాన్ని మార్చుకుంటే తన ప్రాణమును రక్షించుకును అన్నాడు. తన ప్రాణము రక్షించుకుంటాడు. అది నీ చేతిలోనే ఉంది. దేవుడు రాసిన గ్రంథము ఏదైతే ఉందో లేనివి నువ్వు బోధిస్తే, నువ్వు ఎంతవరకు ఏమనుకుంటున్నావు అంటే, నేను ప్రతి క్రిస్మస్కి 300 మంది భోజనం పెట్టేస్తున్నాను, పెద్ద కేక్ పెట్టేస్తున్నాను, నాయకులు పిలిపిస్తున్నాను, 100 మంది చీరలు పంపిణీ చేసేస్తున్నాను, రక్త శిబిరాలు చేసేస్తున్నాను, ఎక్కడ పడితే అక్కడ అన్ని సేవకు, అది నేను రక్షించదు. బైబిల్లో లేనివి, దేవుడు రాయించినవి ఎవడు ఏమో చేసినా సరే, నీ తాత ముత్తాతలు ఎవడైనా సరే అదే బాణలో కొనసాగి నీ వరకు నువ్వు అది చేసినా సరే దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. దేవుడికి పక్షపాతం అనేదే లేదు అన్న సంగతి నువ్వు గమనించాలి.
అంకుల్, మా అమ్మకు బాగలేదు.
దయతో దేవుని ప్రియులారా, గ్రంథము దేవుంది, గ్రంథంలో ఉన్నది పాటించండి. మీరు ఈ మాట చెప్పున మీరు చూస్తే ఇంకా దేవుని దృష్టిలో దోషిగా ఉంటే శరీరమును ఆత్మను చంపవరకు మీకు భయపడండి. దేవుడి చేతిలో పడడం మహాభయంకరం. మనుషులు తరిమితేనే మనము ఓర్చుకోలేము, దేవుడు తరిమితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. కాబట్టి నువ్వు దోషివా నిర్దోషివా ఈ ప్రసంగం మీద డిసైడ్ చేసుకో. నీ బతుకు నీ జీవితం మార్చుకో. గ్రంథం ఏం చెప్పింది అది చెయ్యి, దాని ప్రకారం జీవించు. ఈ రాత్రి మార్పు చెందు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు. కొన్నిళ్ళు రక్షించినట్టు కొన్ని కుటుంబ రక్షణ రక్షిస్తాడు, నిన్ను రక్షించిన రక్షిస్తాడు. కాబట్టి నువ్వు దోషం నిర్దోషం ఆలోచించి నీ బ్రతుకుని జీవితాన్ని సర్దిద్దుకోమని యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని మిక్కిలి బతిమలుతున్నాను. మీ అందరికీ వందనములు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు తెలియజెప్పండి. మీ అందరికీ హృదయపూర్వక వందనములు.